హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా, ప్రతిరోజు ప్రార్థిస్తున్నా. ఓకే, ఇది ఆక్వామెరైన్ స్టోన్ అనమాట. చూడండి ఇలా కూడా ఉంటుంది. ఆక్వామెరైన్ స్టోన్స్ కూడా ఇలా ఉంటుంది. అన్ని రకాల స్టోన్స్ అయితే పెట్టుండా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. చూడండి, చాలా అద్భుతమైన స్టోన్స్ పెట్టుండా, కలర్ఫుల్ స్టోన్స్ పెట్టుండా, అన్ని రకాల స్టోన్స్లు పెట్టున్నాను. అయితే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మీకు అవగాహన కొరకైతే ఈ వీడియో చేయడం జరిగింది. అస్సలు మిస్ అవ్వద్దు, తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇది ఓన్లీ ఆక్వామెరైన్ స్టోన్ అంటారు, ఇది ఆక్వామెరైన్ అంటారు. ఇలా కూడా వస్తాయి కొన్ని. మీరు అలా అని గప్పునే వదిలేయబాకండి రాళ్ళు. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, చూడండి, చూస్తే మీకు ఐడియా వస్తుంది అప్పుడే స్టోన్ ఎలా ఉంది ఏందనేది. ఓకేనా? అది నేను చెప్పే ప్రతి మాట మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, మెచ్యూరిటీగా ఆలోచించండి అంతే. మీరు లైకులు కొట్టారు కొట్టకపోయారు తర్వాత సంగతి అది. చూడండి, ఇదే టైపులో అదే టైపులో పచ్చ చూడండి బాగా. ఎందుకనంటే మీకు అవగాహన కొరకు, ఒక కొండ మీదకి మీరు పోయినప్పుడు వేట చేస్తున్నప్పుడు స్టోన్ మనం ఎలాంటి స్టోన్ మనకు దొరుకుతుంది, ఈ దొరికిన స్టోన్ మనం పారేయొచ్చా పారేయకూడదా అదనమాట. ఓకే, కొరండం రూబీ చూడండి ఎలా ఉందో, దీన్ని కొరండం రూబీ అని అంటారు. ఎందుకనంటే మీకు ఎన్ని నేను పెట్టడం ఎందుకంటే చాలామంది క్రిస్టల్సే పెడతారు, ఇంకా డైమండ్ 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 అని. క్రిస్టల్ వేస్ట్, క్రిస్టల్ అనే రాళ్ళు పెట్టొద్దు. ఇది కొరండం రూబీ. ఇలాంటి రాయి దొరకద్దేమో చూడండి రూబీ. ఇలాంటి స్టోన్స్ ఏమైనా దొరికితే మీరు నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? నేను మీ ఫోన్ ఎత్తనప్పటికీ వాయిస్ రికార్డ్ పెట్టండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తా అప్పటికప్పుడే.
रोड पे तो दुकान पे चला।
ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇంకొకటి, నాకు టైం లేదు వీడియోలు పెట్టేదాన్ని కూడా సెట్ చేసి, చాలా స్టోన్స్ ఉన్నాయి నా దగ్గర. ఓకేనా? ఇదిగో ఇది చూడండి, ఇది కూడా ఇది ఒక స్టోన్ అనమాట. ఇది కూడా ఆక్వామెరైనే, చూడండి బాగా, దీన్ని కూడా ఆక్వామెరైన్ అంటారు. ఆక్వామెరైన్లో అన్ని రకాలు వస్తాయి అన్నమాట. ఆలోచించండి, ఆక్వామెరైన్లో అన్ని రకాలు వస్తాయి అన్నమాట. అది విషయము బాగా గమనించండి. గమనించి ప్రతి రాయిని కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి అది ఎలా ఉంది, దాన్ని ఆ రాయి ఆ వాలకం ఎలా ఉంది, దాని స్కిన్ ఎలా ఉంది, దాని టచ్చర్స్ ఎలా ఉంది ఏంది అనేది ప్రతి రాయి కూడా చూడండి. మీరు నా దగ్గర ఉండే స్టోన్స్ అంటే పెడదాం అనుకుంటాను, నాకు ఓపిక లేదు, టైం చాలట్లేదు, అసలు షార్ట్ పెడితే సరిపోతుంది. నిజంగా ఇవన్నీ ఎత్తుక్కోవాలా, కట్ చేసుకోవాలన్నా, ఏడదాడ సెట్ చేసుకోవాలన్నా పెట్టాలా, అదనమాట.
వెంకటాయపాలెం కొండల్లో దొరికినాయంట రాళ్ళు చూడండి, చాలా అద్భుతంగా ఉండే స్టోన్స్ అన్నీ కూడా. బ్రదర్, ఈ వీడియో ముఖంగా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా టోపాజ్ అన్న అయి ఉండొచ్చు, వైట్ రత్నాలకైనా వస్తాయి. హార్డ్నెస్ చెక్ చేయి వీటిని హార్డ్నెస్ చెక్ చేస్తే నీకు కొంచెం బెనిఫిట్ ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకనంటే ఆడ పెట్టావనుకో, అయితే మన తెలుగు రాష్ట్రంలో కొనే మగోళ్ళు ఎవరు లేరయ్యి, కానీ ఎవడో ఒకడు వచ్చిన రోజు మాత్రం 10 రూపాయలు డబ్బులు అయితే వస్తాయి నీకు. బాగుంది స్టోన్, భలే ఉండే స్టోన్స్, చాలా అద్భుతంగా ఉండయి. అంటే ఈ వైట్ రత్నాలు కూడా రావచ్చు బహుశా, నాకు తెలిసి నేను చెప్తాను. అంటే పూర్తిగా నీకు అది ఇది అనే ఒకడు అన్నట్టు నువ్వేం చెప్తున్నావు అర్థం కాలేదంట నాకు నేనేం చెప్తున్నా అర్థం కాలేదు, నేను చెప్పే మాట అతనికి అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లే. ఒకటి బాగా వినండి, మైండ్ పెట్టండి ఒక అంతా, అర్థమైందా? నేను చెప్పినట్టు నీకు అంటే నేను చెప్పుకోకూడదు. ఒక డైమండ్ ఛానల్ అనేది నన్ను చూసి నేర్చుకొని ఉండరు అందరూ, అది తెలుసుకోండి ముందు ఫస్ట్. వాస్తవంగా అయితే నన్ను చూసుకొని ఛానల్ అన్నీ ఎలా మనం ముందుకు పోవాలనేది నేర్చుకుని అది తెలుసుకోలేకున్నారు మీరు. ఎవడంత మాత్రం చెప్పినోడు ఉన్నాడా? వాయిస్ ఇచ్చి స్టోన్స్ కానీ ప్రతిదీ కానీ మీకు చెప్పిన ప్రతి నెంబర్ పెట్టిన నెంబర్ కల్లా మీరు ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వటం ప్రతి ఒక్కటి కూడా. ఎవరన్నా ఉండరంటే చెప్పండి, పలానా అతను మాకు రిప్లై ఇస్తాడని. ఊరికే ఓవర్ యాక్షన్ కామెంట్స్ కాదు పెట్టేది, చూడండి సరేనా? అది వినండి, ప్రతి వీడియో కూడా వినండి. ఇంకా మనిషికి ఏంటంటే ఉత్సాహం తెప్పియాల, మోటివేషన్ చేయాలి మనిషిని. అప్పుడు ఇంకా నేను ఎక్కువగా నేను చెప్పడం జరుగుతుందన్నమాట. మంచి మంచి వీడియోస్ తీసుకురాగలుగుతా. కానీ ఒక్కొక్క ఊరికనే సోదినాయాలు అందరూ బ్యాడ్ కామెంట్స్ పెడతారు. సోదినాయాలు అంటే వాళ్ళు ఆడ పెట్టి పోతారు, నేను ఎన్ని తిడతాననేది వాళ్ళకి అర్థం కావట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎన్ని తిడతాను అది ఆలోచించుకోండి. నువ్వు ఆడ కామెంటే పెట్టావు అంతే, నేను ఎన్ని తిడతానో తెలుసా? నువ్వు నా ఎదురుగా పెట్టలా, నా నెంబర్ ఇచ్చున్నారా మీకు స్వామి? నా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు డౌట్ ఏందో నేను క్లారిటీ ఇచ్చేదానికి నా నెంబర్ పెట్టున్నా కదా. ఛానల్ ఎక్కడ ఎతికినా నెంబర్ దొరకద్ది, ఫోన్ చేయి, బ్రదర్ ఏంది నువ్వు చెప్పే మాట అడుగు, దానికి నేను చెప్పలేకపోతే అప్పుడు మాట్లాడు. వేస్ట్ గాళ్ళబ్బా ఈ మన అందుకే మనది ఎందుకు ఇట్లా ఏడుస్తుందంటే, మన ఆంధ్రప్రదేశ్ కాదు మన ఇండియా ఎందుకు అలా ఏడుస్తుందంటే ఎందుకే ఏడుస్తుంది. ఒకరిని చూసి బతకలేరు, ఒకరిని చూసి సావలేరు, వార్చలేని గుణము. మరి వీళ్ళ ఫ్యామిలీ ఎట్ట చేస్తారో, మరి వీళ్ళ ఫ్యామిలీలో కూడా వీళ్ళు ఎట్నే చేస్తారేమో. ఎవరైనా బతుకుతుంటే వాళ్ళు తినేది కూడా ఒప్పద్దు ఒప్పదు ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. నాకు తెలిసి నిజం చెప్తున్నా, వేస్ట్ బ్రదర్. మీరు చూడ పెడతారు కామెంటా, కామెంట్ పెట్టిన తర్వాత మీరు వెళ్ళిపోతారు. ఓకే, నేను ఎన్ని తిడతానో తెలుసా? ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఏమని తిడతారు అబ్బాయిడని భయంకరంగా తిట్టుకుంటా నాకై నేను, వినరు మీరు, అర్థమవుతుందా? దాన్ని డిలీట్ చేస్తా అంతే, ఇంకేం పీకేది ఏం ఉండదు ఆడ. అందుకని నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే ఖచ్చితంగా మీరు నాకు నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే, ఇంకో మంచి వీడియోలో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you.